హైదరాబాద్ రాయదుర్గ్లోని భూముల ధర రాకెట్ కన్నా వేగంగా దూసుకుపోతున్నాయి. నాలెడ్జ్ సిటీలో ఉన్న పద్దెనిమిది పాయింట్ ఆరు ఏడు ఎకరాల భూమిని వేలం వేయడానికి టీజీఐఐసి సిద్ధమైంది. ఎకరం భూమి ధర నూట ఒక కోట్లు నిర్ణయించగా పలు నిర్మాణ సంస్థలు ఎకరానికి నూట నలభై కోట్లకు పైగా చెల్లించేందుకు ఆసక్తి చూపిస్తున్నాయి. అక్టోబర్ ఆరున ఈ వేలం జరగనుంది. ఈ భూములను కొనడానికి దేశీయ విదేశ కంపెనీలు ఆసక్తి చూపిస్తున్నాయని రియల్టర్లు చెబుతున్నారు. హైదరాబాద్లో భూముల ధరలు ఆకాశాన్ని తాకుతున్నాయి. సిటీ శివారు ప్రాంతాల్లోనే లక్షలు పలుకుతుంది. ఇక నగరంలో అయితే కోట్ల రూపాయలు వెచ్చించాల్సిన పరిస్థితులు ఉన్నాయి. IT corridor industrial ఏరియాలో ఎకరం భూమి దగ్గర దగ్గర వంద కోట్ల రూపాయలు పలుకుతుంది. నగరంలో భూములు, ఫ్లాట్లు వేలం వేస్తే ప్రభుత్వానికి కోట్ల రూపాయల ఆదాయం వస్తుంది. దీన్ని దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం మరోసారి భూముల వేలానికి రెడీ అవుతుంది. కనిష్టంగా రెండు వేల కోట్ల రూపాయల ఆదాయం సమకూర్చుకోవాలని ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. దీనికోసం హైదరాబాద్లో అత్యంత ఖరీదైన రాయదుర్గ్ ప్రాంతంలో భూములను వేలం వేయడానికి ప్రభుత్వం సిద్ధమైంది. దీనిలో భాగంగా నాలెడ్జ్ సిటీలోని పద్దెనిమిది పాయింట్ ఆరు ఏడు ఎకరాల భూమిని వేలం వేయడానికి టీజీఐఐసి అన్ని ఏర్పాట్లు చేసింది. ఇక్కడ ఎకరం భూమికి ప్రారంభ ధర నూట ఒక్క కోట్లుగా నిర్ణయించింది. అయితే పలు నిర్మాణ సంస్థలు ఎకరాకు ఏకంగా నూట నలభై ఒక్క కోట్ల రూపాయలకు పైగానే చెల్లించేందుకు ఆసక్తి చూపిస్తున్నాయి. కోకాపేట మించి ఇక్కడ భూములు ధర పలుకుతాయని రియాలిటీ నిపుణులు అంటున్నారు. భూములు వేలం వేయాలని నిర్ణయించుకున్న టీజీఐఐసి సర్వే నెంబర్ ఎనభై మూడు బై ఒకటి ప్లాట్ నెంబర్ పంతొమ్మిదిలోని పదకొండు ఎకరాలతో పాటుగా ఇదే సర్వే నెంబర్లో plot number fifteen A by టూలోని ఏడు పాయింట్ ఆరు ఏడు ఎకరాలను వేలం వేయాలని నిర్ణయించుకుంది. అయితే ఈ భూములు ఎయిర్పోర్ట్ జోన్ పరిధిలోకి వస్తాయి. ఏఏఐ మూడు సంవత్సరాల క్రితం అనగా రెండు వేల ఇరవై రెండులో నిబంధనలను సవరించింది. దీని ప్రకారం ఈ ప్రాంతంలోని అపరిమిత భవన నిర్మాణ ఎత్తుకు పర్మిషన్ లేదు. అయితే ఎఫ్ఎస్ఐపై ఆంక్షలున్నప్పటికీ భారీ ధర పెట్టేందుకు బిల్డర్లు వెనుకాడడం లేదు. నాలెడ్జ్ సిటీ సుమారు నాలుగు వందల డెబ్బై ఎకరాల్లో విస్తరించి ఉండగా అక్కడకు వందకు పైగా IT, ITES కంపెనీలు ఉన్నాయి. వచ్చే నెల అనగా అక్టోబర్ ఆరున ఈ భూములకు ఈ వేలం నిర్వహించనున్నారు. అయితే ఈ వేలం పాటలో మన దేశానికి చెందిన కంపెనీలు మాత్రమే అయితే ఈ వేలం పాటలో మన దేశానికి చెందిన కంపెనీలు మాత్రమే కాక విదేశీ నిర్మాణ సంస్థలు కూడా పోటీ పడుతున్నాయి. వచ్చే నెల ఈ వేలం పాట ఉండడంతో ఇప్పటికే ముప్పై నాలుగు మంది బిల్డర్లు నాన్ రీఫండబుల్ డాక్యుమెంట్ ఫీజు కింద ఒక్కో ప్లాటుకు పది లక్షల చొప్పున చెల్లించినట్లు టీజీఐఐసి తెలిపింది. పలు నిర్మాణ కంపెనీలు ఇక్కడ ఎకరం భూమికి నూట నలభై ఒక్క కోట్ల పైగా బిడ్డింగ్ చేయనున్నట్లు తెలుస్తుంది. ఇక్కడ మల్టీనేషనల్ కంపెనీలు, ఐటీఈఎస్ కంపెనీలు, IT కంపెనీలు, మల్టీ లెవెల్ బిల్డింగ్లు, వినోద కేంద్రాలు ఉన్నాయి. దీంతో రాయదుర్గ్లో స్థలాలకు డిమాండ్ అధికంగా ఉంది. పైగా రాయదుర్గ్ నుంచి ఓఆర్ఆర్, ఎయిర్పోర్ట్, మెట్రో వంటి వాటితో సులువైన కనెక్టివిటీ ఉంది. ఇక్కడ నుంచి మెట్రో స్టేషన్కు ఐదు నిమిషాలు, ఔటర్ జంక్షన్కు ఆరు నిమిషాలు పడుతుంది. హైటెక్ సిటీకి పదిహేను నిమిషాలు, ఎయిర్పోర్ట్కు నలభై నిమిషాలు పడుతుంది. దీంతో ఇక్కడ భూములకు డిమాండ్ అధికంగా ఉంది.